పూర్వం ఒక గురువు తన ఆశ్రమాన్ని ఒక నది ఒడ్డున ఏర్పాటు చేసుకుని అక్కడికొచ్చిన విద్యార్థులకు వివిధ రకాల పద్ధతుల్లో జ్ఞానాన్ని నేర్పేవాడు. ఆ ఆశ్రమంలోని శిష్యులకు వేరే వేరే మార్గాలలో జ్ఞానాన్ని పంచేవాడు. ఒకసారి ఆ ఆశ్రమానికి ఒక మహారాజు తన కుమారుణ్ణి తీసుకొచ్చి, గురుదేవా, నా కుమారుణ్ణి మీ ఆశ్రమంలో ఉంచుకొని అతనికి జ్ఞానాన్ని ప్రసాదించండి. నా కుమారుని ఒక మహారాజు కొడుకులాగా భావించకుండా ఒక సాధారణ పిల్లవాడిగానే భావించి జ్ఞానాన్ని ప్రసాదించండి అని అంటారు. అప్పుడు ఆ గురువు, మహారాజా, మీరేమీ భయపడకండి. మీ కుమారుని ఒక సాధారణ వ్యక్తిలాగే భావించి అతనికి జ్ఞానాన్ని ప్రసాదిస్తాను. ఇక మీ కుమారుని బాధ్యత పూర్తిగా నాదే అని చెప్పి ఆ పిల్లవాణ్ణి తీసుకుని గురువుగారు ఆ నది ఒడ్డుకు వెళ్ళిపోతారు. ఆశ్రమంలోని మిగతా శిష్యులు ఆ మహారాజుని చూసి, అందరూ బాగా చూడండి, ఈ మహారాజు తన కుమారుణ్ణి రథంలో తీసుకొచ్చాడు. ఈ పిల్లవాడు మామూలు పిల్లవాడు కాదు, మహారాజు కొడుకు. అతనితో మనమందరం చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, అతనికి మర్యాదనివ్వాలి అని అనుకుంటారు. ఇక గురువుగారు ఆ రాజకుమారిని నది ఒడ్డుకు తీసుకువెళ్లగానే ఆ పిల్లవాడు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఆ పిల్లవాడి వయసు కేవలం పన్నెండు సంవత్సరాలు మాత్రమే. అంత చిన్న పిల్లవాణ్ణి తన తండ్రి ఇక్కడ వదిలి వెళ్ళిపోయాడని తలుచుకుని బాధపడుతున్నాడు. అతనికి అర్థం కావడం లేదు తన తండ్రి తన మంచి కోసమే ఇక్కడ వదిలి వెళ్ళిపోయాడని. ఏడుస్తున్న ఆ పిల్లవాణ్ణి చూసిన గురువుగారు అతనితో ఇలా అంటున్నారు, నాయనా, నేను నిన్ను ఏడవద్దు అని చెప్పను. ఈరోజు నేను నిన్ను ఓదార్చినా రేపు మళ్లీ నువ్వు నీ వాళ్ళని తలుచుకుని ఏడుస్తావు. నాయనా, బాగా గుర్తుంచుకో, ఈ లోకంలోకి మానవుడు ఒంటరిగానే వస్తాడు, ఒంటరిగానే వెళ్ళిపోతాడు. ఎంత తొందరగా మానవుడు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటాడో అతను అంత తొందరగా ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు. ఏ వ్యక్తి అయితే ఒంటరిగా ఉండడం నేర్చుకుంటాడో అతను తనను తాను ప్రేమించుకుంటాడు. తనను తాను ప్రేమించుకున్నవాడు ఇక ఎవరు తనను వదిలి వెళ్ళినా ఏమాత్రం పట్టించుకోడు. నాయనా, నువ్వు మెల్లిమెల్లిగా ఈ ఆశ్రమంలోని వాతావరణంతో కలిసిపోతావు. మొదట్లో కొన్ని రోజులు నీకు సమస్య కలుగుతుంది, కానీ కొన్ని రోజులకు నీకు బాగా అలవాటైపోతుంది. ఇక ఆ తరువాత నీకు ఈ ఆశ్రమమే అన్నింటికన్నా గొప్పగా అనిపిస్తుంది. ఇది నీకు నీ రాజభవనంలాగా అనిపిస్తుంది అని అంటాడు. ఇక సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుంది. గురువుగారు శిష్యుని తీసుకుని తిరిగి తన ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమానికొచ్చిన గురువుగారు చెప్పిన మంచి మాటలు కొద్దిగా ధైర్యాన్నిచ్చాయి. అతని మనసు శాంతించింది. ఇక రాత్రి భోజనం చేయడానికి ఆ రాజకుమారుడు భోజనశాలకు చేరుకోగానే అక్కడ ఉన్న శిష్యులందరూ అతని వద్దకు చేరుకుంటారు. అందరికీ తెలుసు ఆ బాలుడు రాజకుమారుడని, అతనితో స్నేహం చేస్తే మనకు చాలా లాభం జరుగుతుందని. ఆ ఆశ్రమంలోని చాలామంది పిల్లలు అతని వెంటే తిరిగేవారు.
కాని ఆ ఆశ్రమంలోని కొద్దిమంది శిష్యులు మాత్రం ఎవరితో కలిసేవారు కాదు. వాళ్లంతా ఎవరికి వారు ఒంటరిగానే ఉండేవారు. కొన్ని రోజులకే ఆ రాజకుమారునికి ఆశ్రమంలోని చాలా మందితో మంచి స్నేహం ఏర్పడింది. ఇక అతను తన స్నేహితులతో అటూ ఇటూ తిరుగుతూ వారితోనే ఎక్కువ సమయాన్ని గడిపేవాడు. అతను రాజమందిరంలో పనివారితో సేవ చేయించుకున్నట్లుగానే ఇక్కడ కూడా ఆ పిల్లలతో అలాగే తన పనులను చేయించుకునేవారు. గురువుగారు ఇదంతా ప్రతిరోజూ గమనిస్తూనే ఉన్నారు. కాని అతనికి మాటలతో చెప్పడం కన్నా వేరే పద్ధతిలో తనను తాను తెలుసుకునే విధంగా అతనికి ప్రత్యక్షంగా చూపించాలి అని అనుకున్నాడు. ఒకరోజు గురువుగారు ఆ రాజకుమారుణ్ణి అడవిలో ఉన్న ఒక కొండ మీదకు తీసుకువెళ్ళి, నాయనా, ఇక నీకు పూర్తి జ్ఞానం లభించింది. కాని ఒక్క చివరి రాత్రి మాత్రం నువ్విక్కడ గడపాలి. ఆ తరువాత మరుసటి రోజు సాయంత్రం నేను నిన్ను మీ ఇంటికి పంపించి వేస్తాను అని అంటాడు. అది విన్న ఆ బాలుడు చాలా సంతోషించాడు. ఇక నేను మా ఇంటికి వెళ్ళిపోయి సుఖంగా ఉంటాను అని అనుకుంటాడు. అప్పుడు ఆ బాలుడు, గురుదేవా, ఈరోజు రాత్రి నన్ను ఇక్కడ ఎందుకు ఉండమంటున్నారు? నాకిక్కడ ఏ జ్ఞానం లభిస్తుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు ఈ రోజు రాత్రికి ఇక్కడే ఈ పొదల చాటున కూర్చోవాలి, పడుకోవద్దు. నాయనా, ఇక్కడకు ప్రతిరోజు రాత్రి ఒక గ్రద్ద వస్తుంది. నువ్వు దానిని బాగా గమనించు. దాని ప్రతి కదలికను శ్రద్ధతో ఆ తరువాత రోజు అది చేసిన పనులను నాకు వివరించు. అంతేకాదు, ఇక్కడకు ఉదయాన్నే ఒక గొర్రెల కాపరి తన గొర్రెల మందను తీసుకుని ఇక్కడికొస్తాడు. నువ్వు ఆ గొర్రెలను కూడా బాగా గమనించు. మరిచిపోవద్దు, గ్రద్దని రాత్రికి గమనించు, గొర్రెలను పొద్దున గమనించు. ఆ తరువాత నా వద్దకొచ్చి నువ్వు చూసింది నాకు వివరించాలి. అప్పుడే నీకు పూర్తి జ్ఞానం లభిస్తుంది. ఆ తరువాత నువ్వు ఆశ్రమం నుండి శాశ్వతంగా మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను మీ తండ్రికి కూడా చెబుతాను, నువ్వు ఆశ్రమంలోనే చాలా తెలివైన వాడివని చెప్తాను అని చెప్పి గురువుగారు తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోతారు. గురువుగారు వెళ్ళిపోయిన తరువాత ఆ బాలుడు ఆ పొదల చాటున కూర్చుని ఆ గ్రద్ద కోసం ఎదురుచూస్తున్నాడు. చాలాసేపటి తరువాత ఒక గ్రద్ద తన పిల్లలతో సహా అక్కడికొచ్చింది. ఆ రాజకుమారుడు రాత్రంతా దానిని పూర్తి దృష్టితో గమనిస్తూనే ఉన్నాడు. ఇక తెల్లవారింది. గురువుగారు చెప్పినట్టుగానే ఆ గొర్రెల కాపరి తన గొర్రెల మందను తీసుకుని అక్కడికి చేరుకున్నాడు. అప్పుడే ఒక ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఒకటి జరిగింది. ఆ గ్రద్ద ఆ గొర్రెల గుంపులో నుంచి ఒక చిన్న గొర్రెపిల్లను తన చేతులతో గట్టిగా పట్టుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఇదంతా చూసి ఆ రాజకుమారుడు తిరిగి తన ఆశ్రమానికి చేరుకున్నాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నేను చెప్పినట్టుగానే చేశావా? నువ్వు ఏం గమనించావ్ అని అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు గురువుగారికి నమస్కరించి, గురువుగారు, మీరు ఆశ్రమంలోని పిల్లలందరినీ ఇక్కడికి పిలవండి. నేను అక్కడ చూసిన ప్రతి విషయాన్ని అందరికీ వివరిస్తాను అని అంటాడు.
ఇక ఆశ్రమంలోని అందరి పిల్లలు అక్కడికి చేరుకున్నారు. అప్పుడు రాజకుమారుడు ఇలా చెబుతున్నాడు, నేను నా జీవితంలో చాలా పక్షులను చూశాను. కాని అన్ని పక్షుల కన్నా గ్రద్ద అద్భుతమైనది. అన్ని పక్షుల కంటే చాలా భిన్నమైనది. ఉదాహరణకు ఒక చిలుకను మనమందరం చూశాం. చిలుక చాలా మాట్లాడుతుంది కాని ఎక్కువ ఎత్తుకు ఎగరలేదు. కాని ఒక గ్రద్ద ఎప్పుడూ శాంతంగా ఉంటుంది. కాని అది ఆకాశాన్ని తాకుతుంది. దానిలో ఆకాశాన్ని తాకే సామర్థ్యం ఉంటుంది. ఒక గ్రద్ద తన వేటని ఎంచుకుంటే దానిమీదే దాని పూర్తి దృష్టిని నిలుపుతుంది. అది ఎంత ఎత్తులో ఉన్నా, ఎన్ని గాలివానలొచ్చినా దాని దృష్టి మాత్రం ఆ వేటాడాలనుకున్న ఆ జంతువుపైనే ఉంటుంది. ఈరోజు నేను చూసిన ఆ గ్రద్ద మందలో ఉన్న అన్ని గొర్రెలను తన లక్ష్యంగా చేసుకోలేదు. కాని అన్ని గొర్రెల నుంచి కేవలం ఒక చిన్న గొర్రెపిల్లనే తన లక్ష్యంగా ఎంచుకుంది. మనం కూడా ఆ గ్రద్దలాగే ఎల్లప్పుడూ మన దృష్టిని ఒకే లక్ష్యంపై ఉంచాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మన లక్ష్యం మాత్రం స్పష్టంగా ఉండాలి. అనేకమైన లక్ష్యాలను పెట్టుకుని వాటి కోసం మన శక్తినంతా కోల్పోకుండా ఒకే లక్ష్యాన్ని పెట్టుకుని పూర్తి ఏకాగ్రతతో ఆ లక్ష్యం కోసం పనిచేయాలి. నేను గ్రద్ద నుండి నేర్చుకున్న మూడవ విషయం, ఒక గ్రద్ద ఎప్పుడూ కూడా వేరే పక్షులతో కలిసి ఎగరదు. అది ఎల్లప్పుడూ ఆకాశంలో ఒంటరిగానే ఎగురుతుంది. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనం ఎప్పుడూ కూడా చిన్న చిన్న ఆలోచనలు ఉన్నవారితో స్నేహం చేయకూడదు. అలాంటి వారితో స్నేహం చేస్తే మన ఆలోచనలు కూడా చిన్నగానే మారిపోతాయి. స్నేహం చేస్తే గొప్ప ఆలోచనలు ఉన్నవారితో స్నేహం చేయాలి. లేదంటే ఒంటరిగానే ఉండాలి. మనం ఒంటరిగా ఉన్నప్పుడే మన బలం మనకు తెలుస్తుంది. అలాగే మన బలహీనతలు కూడా మనకు తెలుస్తాయి. అప్పుడు మన బలహీనతలు మన నుండి దూరం చేసుకోవచ్చు. మనం ఒక గ్రద్ద నుండి నేర్చుకోవాల్సిన నాలుగో విషయం, ఒక గ్రద్ద ఎప్పుడైనా తన పరిమితి కన్నా ఎత్తుకు ఎగురుతుంది. ఒక గాలివాన వస్తే అన్ని పక్షులు, జంతువులు తమ తమ గూడులోకి పరుగులు తీస్తాయి. ఎక్కడైనా దాక్కునే ప్రయత్నం చేస్తాయి. కాని గ్రద్ద అలా చేయదు. ఆ సమయంలో తన పరిమితిని దాటి మేఘాల కంటే ఇంకా పైకి ఎగిరే ప్రయత్నం చేస్తుంది. అలా ఎగురుతున్నప్పుడు గాలి వేగంగా వీస్తూ దాన్ని కిందకు తోసే ప్రయత్నం చేస్తాయి. దాని రెక్కలు బరువెక్కుతాయి. దుమ్ము ధూళితో వాళ్ల కళ్ళు మూసుకుపోతాయి. అయినా కూడా అది ఆకాశం వైపు అన్నింటినీ తట్టుకుంటూ ఎగురుతూనే ఉంటుంది. చివరకు మేఘాల కన్నా ఎత్తుకు చేరుకుంటుంది. క్రింద వాతావరణమంతా ప్రశాంతంగా మారే వరకు అక్కడే ఎగురుతూ ఉంటుంది. ఒక గ్రద్ద తనకు సమస్య వచ్చినప్పుడు భయపడి పారిపోయే ప్రయత్నం చెయ్యదు. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ దూరంగా ఎగురుతుంది. మనం కూడా జీవితంలో ఎన్ని ఆటంకాలొచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. భయపడకూడదు. ఎదిరించి నిలబడాలి. ఒక గ్రద్ద నుండి మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన ఐదవ విషయం, ఒక గ్రద్ద వయస్సు దాదాపుగా డెబ్బై సంవత్సరాలుంటుంది. కానీ దానికి నలభై సంవత్సరాలొచ్చేసరికి దాని ఈకలు దట్టంగా పెరిగి శరీరం బరువెక్కి దాని ఎగిరే శక్తి సన్నగిల్లుతుంది. అంతేకాక దాని ముక్కు బాగా పెరిగి ముందుకు వంగిపోతూ కాలిగోళ్లు కూడా బాగా పెరిగిపోతాయి.
ఆ సమయంలో దానికి ఎగిరే శక్తి లేక, ఆహారాన్ని స్వయంగా సంపాదించుకునే ఓపిక లేక నిస్సహాయ స్థితిలోకి జారిపోతుంది. ఆ పరిస్థితిలో ఆ పక్షికి ముందుండేది రెండే పరిష్కార మార్గాలు. అందులో ఒకటి చచ్చిపోవడం, ఇక రెండవది చావును ఎదిరించైనా సమస్యను ధైర్యంగా ఎదుర్కొని వాటిని అధిగమించి మరో కొత్త జీవితాన్ని ప్రారంభించడం. గ్రద్ద మాత్రం రెండవ పరిష్కారాన్ని ఎన్నుకొని తనను తాను సిద్ధపరుచుకుంటుంది. రెండవ పరిష్కారం అంత సులువైంది కాదు. క్షణాల్లో దొరికే పరిష్కారం అంతకన్నా కాదు. అది సుదీర్ఘకాలం పరిశ్రమ, తనను తాను హింసించుకోవాలి. మరణం అంచుల వరకు వెళ్ళాలి. కనీసం ఆరు నెలలు అలసిపోకుండా మృత్యుతో పోరాడి దాన్ని ఓడించి తాను గెలవాలి. మరో ముప్పై ఏళ్ల కొత్త జీవితాన్ని తాను ఎలాగైనా సంపాదించుకోవాలి. దానికోసం ముందుగా ఆ పక్షి ఒక ఎత్తైన పర్వత శిఖరాన్ని చేరుకుంటుంది. అక్కడే ఒక తాత్కాలిక నివాసం ఏర్పాటు చేసుకుని దాని ప్రయత్నాలు మొదలుపెడుతుంది. ముందుగా దట్టంగా పెరిగి ఎగరడానికి అనుకూలంగా లేని తన ఈకల్ని ఒక్కొక్కటిగా తానే పీకేసుకుంటుంది. పొడవుగా పెరిగిన తన కాలి గోళ్లను పెరికేసుకుంటుంది. తన పంజాను మరింత బలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక చివరగా బాగా పొడవుగా మారి వేటకు అనుకూలంగా లేని తన ముక్కు భాగాన్ని అక్కడే ఉన్న కొండరాయికి బలంగా పొడుచుకోవడం ప్రారంభిస్తుంది. ఆ ముక్కు పూర్తిగా విరిగిపోయే వరకు ఆ రాయికి పొడుచుకుని పెరిగిన ముక్కు భాగాన్ని వదిలించుకుంటుంది. ఆ బాధాకరమైన పరిస్థితిలో తనను తాను వేరే జంతువుల నుండి కాపాడుకుంటూ తిరుగుతుంది. ఆరు నెలలు ఆ బాధను అనుభవిస్తూ కొత్త ముక్కు, కొత్త రెక్కల కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఆరు నెలలు కాగానే దానికి కొత్త ముక్కు, కొత్త రెక్కలు వస్తాయి. ఇక రెట్టింపు ఉత్సాహంగా మళ్లీ వేట కోసం బయటకు వెళ్తుంది. మళ్లీ తన మిగిలిన ముప్పై సంవత్సరాల జీవితాన్ని గొప్పగా బ్రతుకుతుంది. మనం కూడా సమయం వచ్చినప్పుడు మన పాత అలవాట్లను వదులుకొని కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి. సమయానికి అనుకూలంగా మారిపోవాలి. మనల్ని మనం పరిస్థితులకు తగ్గట్టుగా సిద్ధం కావాలి. అప్పుడు ఆ రాజకుమారుడు గొర్రెల మంద గురించి మాట్లాడుతూ, గొర్రెలు ఎల్లప్పుడూ గుంపులోనే తిరుగుతాయి. వాటికి గుంపులోనే బలం ఉంటుంది. కాని వాటిపై ఏదైనా విపత్తు వచ్చినప్పుడు ఆ గుంపు మొత్తం చెల్లాచెదురుగా గందరగోళంగా తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అటూ ఇటూ పరుగులు తీస్తాయి. అంత గుంపులోంచి ఒక్కరికి కూడా వేరే వారికి సహాయం చేయాలనే ఆలోచన ఉండదు. వాటి ప్రాణాలను కాపాడుకోవడానికి అవే దూరంగా పరిగెడతాయి. దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది, మన వెంట ఎంతమంది ఉన్నా ఎవరినీ నమ్మవద్దు. మనల్ని మనమే నమ్ముకోవాలి. ఎందుకంటే మనకు కష్టం వచ్చినప్పుడు పక్కన ఉన్నవారందరూ దూరమైపోతారు. ఎవరూ సహాయం చేయరు. మనల్ని మనమే కాపాడుకోవాలి. అప్పుడు ఆ బాలుడు గురువుగారికి నమస్కరించి, గురుదేవా, నేను తెలుసుకున్న విషయాలన్నింటినీ చెప్పాను. ఇంకా ఏవైనా ఉంటే ఇక మీరే చెప్పండి అని అంటాడు. అప్పుడు ఆ గురువు, విన్నారు కదా, ఈ బాలుడు చెప్పిన అన్ని మాటలు చాలా గొప్పవి. కాని మీరు వాటిని మీ జీవితంలో ఆచరిస్తేనే మీరు గొప్పవారుగా మారతారు. గ్రద్ద ఎప్పుడూ కూడా వేరే పక్షుల వెంట ఉండదు. ఎవరితో స్నేహం చేయదు. ఆకాశంలో ఒంటరిగానే ఎగురుతుంది. ఒంటరిగా ఉండడం వల్లే తన బలాలు బలహీనతలు తెలుసుకోగలుగుతుంది. నేనీరోజు ఈ రాజకుమారుని తన ఇంట్లో విడిచిపెట్టడానికి వెళ్తున్నాను. ఇప్పుడు తనకు పూర్తి జ్ఞానం లభించింది అంటూ ఆ బాలుణ్ణి తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.